జీటీవీ తెలుగు న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత ధన్యవాదములు వివరాలు లేకెళ్తే నెల్లూరు జిల్లా పట్టణం టీడీపీ నియోజకవర్గ కార్యాలయంలో జనసేన బీజేపీ టీడీపీ నాయకులు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది ఈ సమావేశంలో రాష్ట్ర టీడీపీ నాయకులు మలిసెట్టి వెంకటేశ్వర్లు మాట్లాడారు పెద్దలు జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు రవిచంద్ర గారు అలాగే సోదరుడు రాష్ట్ర బీజేపీ ఎగ్జిక్యూటివ్ మెంబరు భరత్ కుమార్ గారు అలాగే అన్న వెంకటసుబ్బన్న జనసేన నాయకులకి మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా అందరూ అన్ని విషయాలు తెలియజేశారు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యంలో పోటీ చేసిన దగ్గర నుంచి కావల్లో ఒక సరికొత్త రాజకీయానికి తెరలేపాడు ఆయన ఆ రోజు ఓడిపోవటం తర్వాత రెండు వేల పద్నాలుగులో శాసనసభ్యుడికి ఎన్నికడి కానుంచి అంత గ్లోబల్ ప్రచారం చేసే తప్పులన్నీ ఆయన ప్రచారం మాత్రం ఎదుటివాడి మీద కారణాలు చేయటం బాగా అలవాటు అందులో ఆయనకి మీడియా కొంతమంది మీడియా ఉంటారు అందరు మీడియా కాదు కొంతమంది మీడియాని వాడుకొని వాళ్ళ చేత దుష్ప్రచారం చేయించడంలో అబద్ధ ప్రచారం చేయించడంలో చాలా ఆయన ఎందుకంటే నువ్వు మీరు రెండు వేల పద్నాలుగులో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న మస్తాన్ రావు గారు ప్రస్తుత రాజ్యసభ సభ్యులు మీ పార్టీ నాయకులు వారి మీద నువ్వు ఎంత దుష్ప్రచారం చేశావు ఇసుకపల్లిలో ఉప్పు కొట్టాలని ఆక్రమించుకున్నాడని ఇసుకపల్లిలో భయభ్రాంతులు చేసి పొలాలని ఆక్రమించుకున్నాడని ఆయన పెద్ద భూ కబ్జాదారుడని అలాగే ఆ రోజుల్లో సివిఆర్ న్యూస్ ఛానల్కే లక్షలాది రూపాయలు నువ్వు వాళ్ళకు ప్యాకేజ్ ఇచ్చి ఆ మస్తాన్ రావు గారి మీద ఎంత గ్లోబల్ ప్రచారం చేయించావు మరి ఈరోజు అధికారంలోకి వచ్చావు నువ్వు మరి ఆ మస్తాన్ రావు గారు మీకు మంచి అయిపోయాడా అంటే కావలి పట్టణ ప్రజానికానికి తెలియజేస్తున్నా అంటే ప్రతాప్ రెడ్డి గారి నైజం ప్రతాప్ రెడ్డి గారి క్యారెక్టర్ గురించి చెప్తా ఉన్నాం ఆయన ఇక్కడ స్థానికంగా పుట్టాడు మనోడు మంచోడు అని చెప్పి మీరు అందరు కూడా ఆయన ఆదరిస్తున్నారు మరొక్కసారి అతనికి ఓట్లేసి ఈ కావలి నియోజకవర్గాన్ని నాశనం చేయొద్దని చెప్పి అందరినీ కోరుకుంటా ఉన్నాం ఆయన చేసిన చిన్న చితక పనులు కాదు ఆయన రెండు వేల పంతొమ్మిదిలో అధికారం చేపట్టిన తర్వాత ఆయన మీద ఎవరు తప్పుడు ప్రచారాలు చేసిన విలేకరుల మీద దాడులు చేయించాడు విలేకరుల ఇళ్ల మీద పోయి బెదిరించారు విలేకరుల ఆఫీసుల మీద పోయి దాడులు చేయించి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించారు అలాగే ఆయనకి ఏ నాయకుడు అయితే ఎదురు తిరిగితే వాళ్ళందరి మీద దాడులు చేసి కేసులు పెట్టించో దానికి ఉదాహరణ నేను నా ఆఫీసు మీద దాడి చేసి నా మీద ఎస్సిఎస్టి కేసులు పెట్టి నా రౌడీ షీట్ ఓపెన్ చేయించాం ఎంతసేపటికి నిన్న కాదు మొన్న కావోలు రాజకీయాల్లోకి వచ్చిన కృష్ణారెడ్డి మీద నీ దగ్గరుండే వంది మాతృలు సోషల్ మీడియాలో లేనిపోయిన దుష్ప్రచారాలు చేస్తున్నారు చాలా బాధ వేస్తుంది అదంతా కూడా ఆయన్ని ఆయన ఒక రౌడీ అని ఆయన ఒక మైనింగ్ డాన్ అని ఆయన ఒక రియల్ ఎస్టేట్ డాన్ అని ఇవన్నీ చెప్తా ఉండవు సరే ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నా నేను కావలి నియోజకవర్గంలో కృష్ణారెడ్డి ఒక రౌడిజం చేసినట్టు కానీ ఒక ఇల్లు కూల్చినట్టు కానీ ఒకరిని బెదిరించినట్టు కానీ ఏదన్నా ఒక ఒక చిన్న చూపించండి మీరు దానికి మేము సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం నీ రౌడిజం నీ హయాంలో జరిగిన కార్యక్రమాలు మరి దీని రౌడిజం అంటారు ఏమంటారో కావాలి పట్టణ ప్రముఖులు పాత్రికేయులు మేధావులు చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా కొన్ని విషయాలు చెప్తున్నా నేను ఆయన శాసనసభ్యుడు ఎంతో చెప్పాను విలేకరుల మీద నాయకుల మీద ఎలా దాడి చేసింది నీ కోసం నీ గెలుపు కోసం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో పనిచేసిన పెద్దల మాజీ శాసనసభ్యుడు ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారిని ఆయన నీ పార్టీ రాష్ట్ర పార్టీ నాయకుడు ఆయన ఆయన ఒక పత్రికా విలేఖరుల సమావేశం పెడతానికి ఆరంభి గెస్ట్ హౌస్కి వస్తే నీ వంది మాధువులు మొత్తాన్ని ఆయన మీదకు పంపించి ఆయన మీద దాడి పుసిగొలిపి ఆయన గెస్ట్ హౌస్ నుంచి దరివేసింది వాస్తవం కాదా ఒక మాజీ శాసనసభ్యుడి మీద జరిగిన దాడిని జరిపించింది నువ్వు కాదా దీన్ని ఏమంటారు దీని అనరా రవిడిజం అని దీని అండరా రవిడిజం అని సాక్షాత్తు ఎనభై కోట్ల రూపాయలతో ఒక అమృత పథకం బీజుకు ఎన్డీఏ గవర్నమెంట్ లో మా రవిచంద్ర గారు తెస్తే రవెన్ చెప్పినట్టు అర్ధరాత్రి నీ దగ్గరుండే విలేకరులు కొంతమందిని అడ్డం పెట్టుకొని లైట్లు ఆపి సీసీ కెమెరాలు ఆపి అధికారుల సమక్షంలో పైలాలు బగలగొట్టారు ఏ విలేకరులైతే ఆ కార్యక్రమం నిర్వహించారో ఒక విలేకరు ఆరు నెలలు నెలలు నీ దగ్గర దూరంగా ఉండి తీసిన ఫుట్టేజ్ అంతా మాకు ఇచ్చాడు దాంట్లో ఎవరెవరు ఏమేం చేశారు ఎవరు కారులో కూర్చున్నారు ఎవరు జేసీబీలు తెచ్చారు ఎవరు బదలు కొట్టారు దాన్ని తీసుకొచ్చి మందారు చెరువులో ఏ టైంలో బారు పోసారో మొత్తం ఉండయి ఏ ఒక్కరిన కూడా వదిలిపెట్టం ఏ అమృత పథకం పైలాను కొట్టారో ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టాం వదిలిపెట్టే ప్రసక్తులు మేము రౌడిజం చేయలే నువ్వు చేసావు రౌడిజం ఒక పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఒక రాష్ట్ర మంత్రులు అధికారులు అందరు కలిసి చేసిన శంకుస్థాపన చేసినటువంటి శిలా పలకాన్ని ధ్వంసం చేయించావు పైలాని నువ్వు దీని అంట రవిడిజం అని ఏమంటారు దీన్ని రవిడీజం అనకుండా మందాడి చెరువు కింద ఆయన కొనుక్కున్న స్థలంలో ఒక ఇల్లు కట్టుకుంటే నువ్వు ఎన్నికల డిక్లరేషన్ ఫామ్ తీసుకుని కావలిపు వచ్చి రాకముందే రాత్రి రాత్రి అది కూల్చేసి సరాయి పాలి కూల్ చేసి ఆ శిలాపాయ ఆ మట్టి రాళ్ళు కూడా ఎక్కడ ఉన్నాయో కూడా తెలియదు ఈ రోజు వరకు అది ఎవరు కూల్చారో కూడా తెలియదు ఇది కాదా రౌడీసో నీ రౌడీ మోకలు బారుల మీద కొట్టి జనాలను కొట్టించిన వాళ్ళ కాపాట్లే ఇది కాద నీ రౌడీసో అలాగే సాక్షాత్ నందమూరి తారకరావు విగ్రహాన్ని తీసుకుపోయి ఏడో తీసుకుపెట్టి పారాయించావు ఇది కాదా నీ రౌడీసో నువ్వు చేసిన రౌడీజాలు నీ హయాంలో జరిగిన రౌడీజాలు నువ్వు వచ్చిన తర్వాత రౌడీ మోక ప్రేరేపణ ఇక్కడ జరుగుతున్న గంజాయి ఇక్కడ జరుగుతున్న డ్రగ్స్ ఇక్కడ జరుగుతున్న మాఫియా రాష్ట్ర ఈ జిల్లాలో ఏ నియోజకవర్గం కూడా జరగట్లా ఈ నియోజకవర్గంలో జరిగిన అరెస్టులు ఈ నియోజకవర్గంలో పంపిన జైలుకు పంపించిన నీ పార్టీ నాయకులు జనాలే నీ పార్టీ నీ నాయకులు నీ నాయకులు నీ అనుచరులు బంధువులే ఎన్ని కార్యక్రమాలు చేశారు ఇది కాదా రౌడిజం నువ్వు కావలి జనాలకి ఒక సోషల్ మీడియాను అడ్డం పెట్టుకొని నేను ఇక్కడ బిడ్డని నేను ఏం చేయను నేను చాలా బుద్ధిమంతుని నేను అమాయకుడు అని చెప్పి గ్లోబల్ ప్రచారం చేస్తున్నారు చాలా తప్పుది కావ్య కృష్ణారెడ్డి గారు ఎటువంటి మచ్చలేని వ్యక్తి కష్టపడి పైకి వచ్చాడు ఈరోజు రాజకీయ కష్టపడ్డాడు సంపాదించుకున్నాడు పైకి వచ్చాడు ఈరోజు రాజకీయాల్లోకి వచ్చాడు ప్రజాసేవ చేయాలని ఆలోచనతో అటువంటి వ్యక్తిని చూసి ఎందుకు భయపడుతున్నావు నువ్వు నాకు పోటీయే కాదని చెప్పుకున్నావు డిపాజిటే రాదని మొన్న మరి ఆ వ్యక్తి మీద ఎందుకు డైలీ నీ వంది మాదుగుల చేత డైలీ సోషల్ మీడియాలో ఏదోటి పెట్టిస్తున్నావు మైనింగ్ మాఫి అన్నావు ఆయన ప్రభుత్వం దగ్గర పర్మిట్లు తీసుకొని మైనింగ్ చేశాడు ఆయన నీలాగా రుద్రకోట కొండను కరిగిచ్చేశావు కావలి చెరువు మొత్తం దోసేశావు ోగోలు కొండను కరిగిచ్చేసావు రోజు నీ టిప్పర్లు నీ గ్రావులు మొత్తం ఇది కాదా మా సోదరుడు భర్త చెప్పాడు నీ దగ్గరుండే నీ అనుచరులే నీ ముఖ్య అనుచరులే ఈరోజు నీ ఎలక్షన్ కోసం ఖర్చు పెడతారు వాళ్ళు వాళ్ళు దోలుకున్న లైవ్ ఓట్లు గ్రావులకు డబ్బులు వసూలు చేయలేదా నువ్వు నేను వసూలు చేయలేదు మా వాళ్ళు ఎవరి దగ్గర పేర్లు కూడా చెప్తాం మళ్ళీ నువ్వు ఎంత ప్రెస్ మీట్ మాట్లాడతావు ఆ వ్యక్తులు పేర్లు చెప్తావు నీ దగ్గరుండే పెద్ద లీడర్లు వాళ్ళందరి దగ్గర నువ్వు వసూలు చేయలేదా వాళ్ళు బీపీఎస్ సెంటర్లో టీలు తాగితే మాకు చెప్పుకున్నారు నాయన మా దగ్గరే వసూలు చేశారు ఆయన డబ్బులు మా కర్రమని నువ్వు వసూలు చేయలేదని మా సోదరుడు చెప్పినట్టు కలుగల ముగ్గుల్లోనో లేకపోతే శివాలయంలో నువ్వు ప్రమాణం చేయి మేము వసూలు చేసిన మేము ఎవరెవరు వసూలు చేశారో వాళ్ళ పేర్లు చెప్తాం వాళ్ళు వసూలు చేయలేదని చెప్పి వాళ్ళు మా దగ్గర తీసుకోలేని వాళ్ళు ప్రమాణాలు చేయాలి కావల్లో ఎకరా లేఅవుట్ చేయాలంటే నీకు ఐదు లక్షలు కప్పం కట్టాలా ఒక ఎకరా రి ఒక ఎకరా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే నీకు రిజిస్ట్రేషన్ కప్పం కట్టాలా కావల్లో మొత్తం గాలి నీరు మట్టి ధూళి ఏ అన్ని అన్ని నువ్వు కబ్జా చేసి అన్నిటి మీద డబ్బులు వసూలు చేసావు ఓహో ఈ విధంగా డబ్బు సంపాదించవచ్చా అని ఇక్కడ చూపించావు ఉంటే నలుగురు మనుషులపై కూర్చోబెడతావు మేము అడిగినటు ఏ సమాధాలు చెప్పకుండా క్రికెట్ బెట్టింగ్లు అంటారు లారీ క్లీనర్లు అంటారు టపాసులు హాసులు కాల్చారు ఈ బోగస్ మాటలు తప్పితే మీ బతుకులకు ఇంక రెండో మాటలు రాలేరు నేను ఏదైనా మాట్లాడుతు ఎంతసేపు నీ క్లీనర్ అంటావు టపాసులు అంటావు బ్లాక్ టికెట్లు బ్లాక్ టికెట్లు మీ నాయనకమ్మా నేనా మీ నాయలు చెప్పారా ములిసెట్టి వెంకటేశ్వర గారు బ్లాక్ టికెట్లు కొన్నామని అసలు ఇంకో ఇంకో గొప్ప విషయం చెప్తా నేను కావల్లో ఒక అభిమాన సంఘాలు అంటే ఒక హీరో అభిమానులుగా ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అభిమానులుగా తిరుగుతున్నాం మేము థియేటర్ కాడ తమరు ఎమ్మెల్యే అయిన తర్వాత తమరే ఎన్టీఆర్ ప్యాన్స్ పెట్టారు తమరే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పెట్టించారు తమరే మహేష్ బాబు ఫ్యాన్స్ పెట్టించారు అన్ని ఫ్యాన్స్లకు గౌరవ అధ్యక్షులు మీరే అంటే మీరు ఎంత బ్లాక్ టికెట్లు సుమ్మమ్ము ఉన్నారు మీరు మీరే కదా మీరు మీ దగ్గర ఒక రెడ్డి గారు ఉన్నాడు ఆయన చిన్న ఆయన ఆయన చేత మీరే కదా ఎన్ని చేయించింది మీరే కదా టికెట్లు ఇప్పించింది జనాలకి అసలు ఫ్యాన్సులకు ఇప్పకుండా అంటే మీరెంత బ్లాక్ టికెట్లు అమ్ముకొని ఉన్నట్టు మీరు బ్లాక్ టికెట్లు అమ్ముకుని తినుంటే మేము బ్లాక్ టికెట్లు అమ్ముకున్నట్టే మీరేందే మా గురించి మాట్లాడతారు మమ్మల్ని గురించి చెప్పండి మేము చెప్పాం ఇన్ని ఆరోపణలు మీ మీద మా మీద చూపిండి వ్యక్తిగత ఆరోపణలు ఏమంటే అంత వ్యక్తిగతంగా పర్సనల్ విషయాలు చదువుకోలేదు ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు నలుగురు పిల్లలు ఈ భాష మాట్లాడేదే దాన్ని స్ట్రైట్గా మాట్లాడదాం మేము ఇది చేసామని చెప్పండి కావలపట్న ప్రజలకి మీరు చెప్పండి మేము ఇది చేసామని ఎందుకు వెళ్ళిపోయాడు కాంట్రాక్టర్ని ఇంటి ముందు రోడ్ వేసే కాంట్రాక్టర్ ఎందుకు వెళ్ళిపోయాడు బెంగళూరు చేస్తానని చెప్పావు కదా మరి ఎందుకు వెళ్ళిపోయాడు ఆ కాంట్రాక్టరు ఆ కాంట్రాక్టర్ ఏం కమిషన్ అడిగి వెళ్ళిపోయాడు అతను అమృత పథకం పూర్తి అయితే కావల్లో ఎయిటీ పర్సెంట్ తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం పూర్తి చేస్తే ట్వంటీ పర్సెంట్ పూర్తి చేసి ఉంటే ఈరోజు కావలపట్ల దాత్తికి ఇబ్బంది లేకుండా ఉండేది దాన్ని పూర్తి చేయకుండా నీ అనుచరులు నీ మాత్రలు ట్రాక్టర్లు పెట్టి నీళ్లు తోలుకుంటా మున్సిపాలిటీని దోసుకుంటూ డబ్బోసూలు చేసుకుంటున్నారు ఐదు చిప్పులు తోలిపోయిప్పులు రాసుకుంటా ఏం దాన్ని ఎందుకు వచ్చి క్లియర్ చేయకూడదు నువ్వు నీ ప్రభుత్వంలో కావలపట్నానికి ఎందుకు నీళ్లు అందకూడదు అదొకటి రెండోది కావలపట్నంలో మురికి నీరంతా దాన్ని క్లియర్ చేసి చెరువు కొదిలితే రైతులు పొలాల పెనుకొస్తాయని చెప్పి ఈరోజు సాయిబాబా గుడి దగ్గర మందాడుచు ప్లాంట్ పెడితే ఎయిటీ పర్సెంట్ ఆ ప్లాంట్ పూర్తి అయితే ట్వంటీ పర్సెంట్ పూర్తిగా అది పులివెందుల కాంట్రాక్టర్ని నువ్వు డబ్బులు అయితే కదా కాంట్రాక్టర్ పాడిపోయాడు ఇలా ఆగిపోయింది ఎందుకు ఆగిపోయింది ఎందుకు చేయలేదు ఏం చేసావు ఆయన నువ్వు ఏ పథకం పూర్తి చేసావు చెప్పు నువ్వు మీ నాయకుడు బటన్ నొక్కుతున్నాడు అది ఎవరైనా నొక్కుతాడు బటన్ మా నాయకుడు కూడా లక్ష పథకాలు ఇచ్చాడు నువ్వు కావాలి పట్నానికి నేను తెచ్చానని చెప్పు ఇది తెచ్చాను నేను ఒక ఆయన అడిగాడు ఆయన పుట్టాయన వైకుంఠపురం ఆయన మీరు ఏం చేశారు పదిహేను ఏళ్ళు నుండి తెలుగుదేశం ప్రభుత్వం కావేళ్ళు అన్నారు నువ్వు డ్రాయర్లు వేసుకున్న టైం అబ్బా కావల వంద పాలకుల హాస్పిటల్ ఇచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం వేణుగోపాల్ రెడ్డి మెయిన్ రోడ్డు లైటింగ్ తెచ్చింది వేణుగోపాల్ తెలుగుదేశం ప్రభుత్వం నీ వైకుంఠపురానికి రోడ్లు వేసిన తెలుగుదేశం ప్రభుత్వం సమ్మర్ సోరే ట్యాంక్ ఇచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం స్టేడియానికి స్థల సేకరించిన తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పొందం దాకా ఎన్నో స్కూల్స్ మోడల్ స్కూల్స్ గానే ఉండి ఎన్నో స్కూల్స్ ఆ ఇల్లు రోడ్లు ఎస్సీ సప్లైను వందలాది కోట్లు తెచ్చేసేవారు నాయన మీరేం చేశారు నాయన నువ్వు ఏదో చెప్తున్నావు తెలుగుదేశం ప్రభుత్వం పని చేయదని ఈ పని అంతా ఎవరు చేశారా తెలుసుకోండి మాట్లాడటం ఒక వ్యక్తి మీద మాట్లాడటం మామూలుగా మాట్లాడండి ఫ్లెక్సులు అంటారు ఎవరు డబ్బులు దండుకున్నారు ఫ్లెక్సులు ఎవరు మీ అన్న మీ అమ్మ నాయనలు మీ తమ్ముళ్ళు ఇచ్చారు మాకు సందాలు మాకేమైనా ఫ్లెక్సులు దండుకుంటే మీరు అన్ని ఎత్త దండుకున్నారు మీరా మర్యాదగా మాట్లాడండి లేస్తే నాలుగులు కూడా పోయలేరు మీరు మమ్మల్ని నాలుగులు కోసేది మీరా ఒక కోడి కూడా పోయలేరు మీరు మీరేమో నాలుగులు కోసేది మానండి ఏం చేయాలో చేయండి జనాలు చేయండి జనాల దగ్గర పోదాం ఎవరేం చేశారు చెప్పుకుందాం మీరేం చేశారు చెప్పుకుందాం మనం ఏం చేసాం చెప్పుకుందాం మా కావ్యకిష్ణరుడి మొక్కలే నాయకుడు నిర్భయంగా చెప్తున్నాడు నేను చేస్తాను నేను ఇందుకోసం వచ్చానని ఎందుకు ఆయన మేము లేనిపోయిన పోయిన దుష్ప్రచారాలు చేస్తారు నిరూపించండి ఒకటన్నా ఆయన రౌడీ అన్నారు ఒక్కరు చెప్పుడు ఆయన రౌడీ ఏం చేసింది టిప్పులు దొక్కేసి అంట ఏం చేశారు మీ ప్రభుత్వం టిప్పులు దొక్కేసి కేసులు పెట్టకూడదు ఆయన మీద ఎప్పుడు దొక్కింది తొక్కింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా తోలేడు మరి జనాలు దొక్కేసి ఏమి ఏం అడగద్ది అంటున్నారు మీరు నీదిపోయా ప్రభుత్వం ఆరో పెట్టకూడదా ఆరో చేయకూడదా ఆయన మీద ఈ ప్రచారం ఎప్పుడు అభ్యర్థి అయ్యాడు ఎన్ని గుర్తుకొచ్చినయా ఎన్ని పద్ధతి కాదు మేము మాట్లాడి మాట్లాడండి వ్యక్తిగతంగా మాట్లాడదాం అంటారా మా నోటికి అద్దు అవకుండా వ్యక్తిగతంగా మాట్లాడదాం అంటే మీరు ఎవరు పతిత్తులు కాదు ఎవరు పెద్ద మనుషులు కాదు మేము మాట్లాడదలిస్తే ఒంటి మీద గుడ్డ మీకు ఆ రేంజ్లో మాట్లాడతాం కానీ మా పార్టీ సంస్కృతి కాదది మా నాయకులు నేర్పిన సిద్ధాంతాలు వేరు వ్యక్తిగతంగా మాట్లాడు దయచేసి అందరూ క్లీనర్ అన్నారు మీరానించి వచ్చారు మా కూడా ట్యాంకర్ నీళ్ళు పట్టుకున్నాడు డ్రైర్ వేసుకుని ఒక నాయకుడు నన్ను క్లీనర్ అన్నాడు ఆయన నువ్వు సుబ్రహ్మణ్య ట్యాంకర్ నీళ్ళు పట్టుకుంటున్నా డ్రైర్ వేసుకున్నాను అట్ట అందరికి అన్నీ ఉండబాయా మనం ఎవరు రాయల్ ఫ్యామిలీ పుట్టలేదు మన ఎవరు కోటీసులు కాదు ఫుడ్కుతోటే ఏదో కష్టపడి అట్ట అందరికి అన్నీ ఉండబాయా మన ఎవరు రాయల్ ఫ్యామిలీ పుట్టలేదు మనం ఎవరు కోటీసులు కాదు పుట్టుకుతోటే ఏదో కష్టపడి పని చేసుకుని పైకి వచ్చి బతికిన వాళ్ళమే అందరూ మీ ఎమ్మెల్యే కాడి నుంచి నా గురించి డ్రాయర్ వేసుకున్న మాట్లాడిన దాకా అందరం డ్రాయర్లు వేసుకుని పైకి వచ్చిన వాళ్ళమే అది మర్చిపోబాకండి మాట్లాడాలని చాలా మాట్లాడాల్సి వస్తుంది అంటే పద్ధతిగా మాట్లాడండి మేము ఆరోపించిన వాడికి సమాధానాలు చెప్పండి అంతేగాని వ్యక్తిగత విషయాలు వాడిట్ట ఈడిట్ట ఈడిట్ట వాడిట్ట ఇవన్నీ మాట్లాడబాకండి పదిహేను సంవత్సరాల నుంచి నా మీద పాడిందే పాడదా పాస్పల్ దాసిన మాట్లాడుతూనే ఉండాలి మానుకోండి మేము కూడా మాట్లాడతాం పద్ధతి కాదు అనవసరంగా దుష్ప్రచారాలు కృష్ణారెడ్డి గారిని లేనిపోయిన బ్లేమ్ చేసేది డైలీ సోషల్ మీడియాలో లేనిపోయిన వార్తలు మాట్లాడు మీరు మే రాయిట్లు ఎవరి మీద కూడా అది కరెక్ట్ కాదు రౌడీ అంటారు అది అంటాడు దోసుకోవడానికి వచ్చారు ఎక్కడ దోచుకోడు చెప్పండి ఎక్కడ రౌడీజం చేశాడు చెప్పండి చెప్పండి దమ్ము ఉంటే మీకు ఇదిగో పలానా దగ్గర రౌడీ చేశాడు ఆయన చెప్పండి పలానా దగ్గర దోచుకోవడానికి చెప్పండి ఎన్ని పద్ధతి కాదు పద్ధతిగా మేము ఆరోపించిన వాడికి సమాధానాలు చెప్పండి లేదు వ్యక్తిగత దోషం దిగుతా ఉంటారు రీ మేము కూడా దానికి అందరం కలిసి సామరస్యంగా ప్రశాంతంగా ఎవరు ఎలక్షన్ వాళ్ళు చేసుకున్నాం తీరు ప్రజలు ఇస్తారు లేనిపోయిన టెన్షన్ క్రియేట్ చేయొద్దు దయచేసి నేను రౌడీలు కాదు మేము రౌడీలు చేసిన వాళ్ళం కాదు అంటే మీ అందరికీ మనం చేస్తున్నా మా ఎమ్మెల్యే అభ్యర్థి కృష్ణారెడ్డి గారు ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థి మా పార్లమెంట్ అభ్యర్థి ప్రభాకర్ రెడ్డి గారిని కావల నియోజకవర్గ ప్రజలు విఘ్నేతులు ప్రజలు గమనించండి ఈ నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడి వాళ్ళిద్దరిని గెలిపించవలసిందిగా కోరుతున్నాం